ఇప్పుడు ఎంత పని జరిగిపోయింది. నేను చెప్తున్నా టేకప్ చేయండి, పేదవాళ్ళైనా ఎవరైనా సరే మన పోలీసులు న్యాయం చేస్తారని చెప్పి వస్తారు అని చెప్తున్నా. ఈ భార్గవ్ చేయలేదు. అక్కడేం చేస్తున్నావు? ఇట్రా, మొత్తం కొంప మునిగిపోయింది.
సార్, ఊరి సౌకర్ గారి కేసు మీరు టేకప్ చేయమన్నారు కదా, నేను చేద్దామనే ప్రయత్నించాను సార్.
అవును,
కానీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేశారు సార్ సమయానికి.
ఎమ్మెల్యే గారు ఫోన్ చేయడం ఏంటయ్యా? వాళ్ళకి వీళ్ళకి అసలు సంబంధమే లేదు కదా.
అదే నాకు కూడా అర్థం అవటం లేదు సార్,
ఈ డబ్బులు ఇచ్చి సావుకారు కొనేసి ఉంటాడు.
అదే అర్థం కావటం లేదు సార్. పోనే మీరు చెప్పారని అప్పటికి నేను ముందుకెళ్ళాను సార్. ఈ లోపే సీఎం గారు ఫోన్ చేశారు సార్.
సీఎం గారే ఫోన్ చేశారా? అంటే దీని వెనకమాల ఏదో పెద్ద కుట్రే ఉందయ్యా. అటు మావులోడు కాదు అయితే.
ఏ కుట్ర ఉందో నాకు అనవసరం సార్, మీరు చెప్పారు సార్ నాకు, అందుకే కేసు టేకప్ చేద్దామని మరి కొంచెం ముందుకెళ్ళారు సార్. అంతా అయిపోయింది సార్. పిఎం గారే ఫోన్ చేశారు సార్.
అవునా? ఇప్పుడు వాళ్లే ఫోన్ చేశారయ్యా నాకు. ఫోన్ చేసి ఏం చేస్తున్నారు మీరు, ఇప్పుడు దాకా చేయకుండా ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి నా నెత్తి మీద కూర్చుంటున్నారయ్యా వాళ్ళంతా. ఇప్పుడు వాళ్ళంతా ఏం చేశారో తెలుసుగా తెలుసుగా మన పోలీస్ స్టేషన్ ముందు రెండు వేల ఆరు వందల మంది ధర్నా కూర్చున్నారు. న్యాయం జరగలేదు, పోలీస్ స్టేషన్ చుట్టూ పదిసార్లు తిరిగాము అని చెప్పి. ఇప్పుడు ఏం చేయాలి?
చెప్పండి సార్, ఏం చేయాలి నేను?
వాళ్ళే చెప్తారయ్యా మనకి చెయ్యొద్దు మన వాళ్ళేనని చెప్పి. మళ్ళీ వాళ్ళే మనకు రివర్స్ గా చెప్పి మీరేం చేస్తున్నారు పోలీసులు అని అంటారు. ఈసారి నుంచి ఏ పేదవాడైనా సరే మన కోసం మనం ఉన్నామని ధైర్యంతో వస్తాడు. దేవుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటారు. కానీ దేవుడు మన రూపంలో వాళ్ళకి సాయం చేయాలని చెప్పి కోరుకుంటారు.
నిజమే సార్, అది నిజమే. నా ప్రాణం పోయినా సరే సార్, ఆ పేదవాడి కోసమే నిలబడతాను సార్ నేను.
అది అది భార్గవ్, అలా ఉండాలి.
మనకి పికప్ చేసిన కేసు ఏం చేశారు?
మన భార్గవ్ నేను శాయశక్తిలా ప్రయత్నించాం సార్. పైనుంచి ఫోన్ కాల్స్ రావటంలో మేమేం చేయలేకపోయాం సార్. ఈలోపు అంతకుడు చేయాల్సిందంతా చేశాడు సార్. టేక్ ఓవర్ చేద్దాంలే అనుకుంటే అవ్వలేదు సార్. ఇప్పుడు మన భార్గవ్ చాలా సీరియస్గా వెళ్ళాడు సార్. ఖచ్చితంగా దుండగుండి పట్టుకొని వాడి తాట తీసి లాకప్లో వేస్తాడు సార్.
వాడు చేసింది మామూలు నేరం కాదు నాయన. ఎనిమిది హత్యలు, మూడు దుమ్మి కేసులు, ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని ఆత్మహత్యలు చేశాడు వాడు. అటువంటి వాడిని వదిలేసి బారకు వెళ్ళాడు, నువ్వు వెళ్ళలేదని చెప్తావేంటి? పైనుంచి నాకు నెత్తి మీద కూర్చున్నారు వాళ్ళు.
అవును సార్, మేము కూడా దానికే దానికోసమే ప్రయత్నిస్తున్నాం సార్. ఇప్పుడు వెళ్ళి నేను కూడా దిగుతాను సార్ రంగంలోకి. వాడు చెట్టు మీద ఉన్నా, చెట్టు త్వరలో ఉన్నా, కొండ గుహల్లో ఉన్నా, ఎక్కడున్నా సరే పీక్కొచ్చి లాకప్లో వేస్తాను సార్.
మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆడి లాకప్లో ఉండాలి. ఎందుకంటే పైనుంచి నాకు ప్రెషర్ మంచి చాలా గట్టిగా ఉందబ్బా. ఏం చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. బార్కి వెళ్ళాడు, అది వెళ్ళాడు, వెళ్ళాడు అని చెప్తున్నారు. నాకు అవన్నీ తెలియదు. ట్వంటీ ఫోర్ అవర్స్లో తీసుకురావాలి.
అలాగే సార్, నేను కూడా వెళ్ళి శాయశక్తిలా ప్రయత్నించి వాడిని తీసుకొని వచ్చినాక మళ్ళీ మీకు కనిపిస్తా సార్. లేకపోతే ఇంకా కనపడను సార్. ఈ కేసే టేకప్ చేయలేకపోతే పేదవాళ్ళకి మన మీద నమ్మకం పోతుంది సార్.
ఎస్, అదబ్బా.
వెళ్ళొస్తా సార్.